హరి ఓం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనకి మన దేహానికి అంటే మన శరీరానికి కారుకి ఎటువంటి సంబంధం ఉందో తెలుసుకుందామా? అసలు మనల్ని ఎవడు నడిపిస్తున్నాడు, ఎలా నడుస్తున్నాం, మనకి శక్తి అంటే ఏంటి అనేది తెలుసుకుందామా? కారుకి నాలుగు చక్రాలు ఉంటాయి. మానవ జీవితానికి ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము, ఇవి ఈ నాలుగు చక్రాలుగా అనుకుంటే ఈ నాలుగిటిని పురుషార్థాలు అంటారు కదా. నాలుగు టైర్లుగా ఉన్నాయి. ఈ టైర్లు ఉన్నంత మాత్రాన చాలదు కదండి, అందులో గాలి ఉండాలి కదా. దాన్ని విశ్వాసము అంటాం. మనకి విశ్వాసం లేకుండా, మన మీద మనకు విశ్వాసం లేకుండా, ధర్మార్థ కామ్య మోక్షాలు ఉన్నప్పటికీ కూడా నా మీద నాకే విశ్వాసం లేనప్పుడు, నేను చేసేది కరెక్టా కాదా అని తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆ విశ్వాసమే లేనప్పుడు ఈ నాలుగున్న ఉపయోగం లేదు కదండి. అయితే సరే, విశ్వాసం కూడా తెచ్చుకున్నామండి, గురువాళ్ళు చెప్ గురువు గారు చెప్పారని. లోపల స్టీరింగ్ ఎలాగ తిరిగితే నాలుగు చక్రాలు అలాగే తిరుగుతాయి, అవును కదా? అలాగే ఆ స్టీరింగ్ ఏంటో తెలుసా అండి? మనస్సు. మనం ఎలా నడుస్తున్నాం, మన మనస్సు ఎలా చెప్తే అలా వింటున్నాం, అవునా కదా? దీనన్నిటికీ మనస్సేనండి కారణం. కారు స్టార్ట్ కావాలంటే ఏం చేయాలి? స్విచ్ చాలా ప్రధానమైంది. అంటే ఏంటి, మనకు మనస్సు ఒక ఆలోచన మనస్సుగా మార్చాలి అని అంటే మనకి మొట్టమొదటి లీడర్ ఎవరో తెలుసా అండి? బుద్ధి. బుద్ధి అండి. ఈ బుద్ధేనండి ప్రతి ఒక్కటి కూడా. అది ధర్మమైన అధర్మంగా, ఆ కామ్యమైన, అది ఏ కామ్యము అనేది తెలుసుకోవాలన్నా చేసుకోవాలన్నా, ఇది మంచా చెడా, ఎటు వెళ్ళాలి, ఎటు తిప్పాలి, ఈ టైర్లని ఇటు తిప్పితే ఏది వస్తుంది, అటు తిప్పితే ఏది వస్తుంది, అటు ముళ్ళున్నాయి అని తెలిసినప్పటికీ కూడా వెళ్ళాడు అనుకోండి, టైర్లు పంచర్ పడిపోతాయి. ఇటు మంచిగా ఉందనుకోండి తెలిసినప్పటికీ కూడా ఇటు తొందరగా వెళ్ళొచ్చు అని డొంక తిరుగుళ్ళో వెళ్ళిపోతే ఆ డొంక తిరుగుళ్ళో రాళ్ళు, రప్పలు, గుంటలు అన్నీ ఉన్నాయి అని చెప్పినా కూడా బుద్ధి అటే వెళ్ళిందనుకోండి, బురదలో పడిపోతాడు, జీవితాన్ని కోల్పోతాడు. అలా కాకుండా ఈ కార్లని ధర్మార్థ కామ్య మోక్షాలు అనే టైర్లను పెట్టి బుద్ధితోటి మంచి మనస్సుని ఏర్పరచుకొని ఆ మనస్సుకి ఆదేశాలు ఇస్తూ బుద్ధి ద్వారా ఇదిగో ఇటే వెళ్ళాలి, ఇటు వెళితే తప్పు, అటు వెళితే తప్పు, ఇటు వెళితే ఒప్పు అని చెప్పుకుంటూ ఆ బుద్ధిని మనం ఎవరు ప్రేరేపిస్తే బుద్ధితోటి మంచి మనస్సుని ఏర్పరచుకొని ఆ మనస్సుకి ఆదేశాలు ఇస్తూ బుద్ధి ద్వారా ఇదిగో ఇటే వెళ్ళాలి, ఇటు వెళితే తప్పు, అటు వెళితే తప్పు, ఇటు వెళితే ఒప్పు అని చెప్పుకుంటూ ఆ బుద్ధిని మనం ఎవరు ప్రేరేపిస్తున్నారు? అది మెయిన్ మనకి కదూ. బుద్ధి ఉంది, మనస్సుంది, ధర్మార్థ కామ్య మోక్షాలు ఉన్నాయి. అయితే అసలు ఎవరు ప్రేరేపిస్తున్నారు దాన్ని కూడా తెలుసుకుందాం. మన కడిపేమో పెట్రోల్ ట్యాంక్, మనం భుజించే ఆహారమే పెట్రోలు అనుకుందాం. ఈ దేహంలో, ఈ శరీరంలో కారులో కూర్చొని ఎవరు నడిపిస్తున్నారు? వచ్చేసాం మెయిన్ పాయింట్కి. ఏంటి? మనస్సు వెళుతుందండి, కళ్ళు వెళుతున్నాయి, ఆ వస్తువును స్వీకరిస్తున్నాయి, మనసుగా ఏర్పడింది. బుద్ధి దాన్ని తీసుకో తీసుకో, కొనుక్కో, వెళ్ళు, అనుభవించు ఆ అని చెప్తానే ఉంటదండి. అయినప్పటికీ కూడా ఈ చక్రాలు ఉన్నాయి చూసారా, ధర్మార్థ కామ్య మోక్షాలు అనే చక్రాలు, దానికి మంచి మార్గాన్ని నేర్పి, ఇది తప్పురా, ఇది ఒప్పురా, ఇది శాస్త్ర విహితమైందిరా, ఇది శాస్త్రమైందిరా అని చెప్పే స్టీరింగ్ దగ్గర కూర్చొని ఆడిపించేవాడు ఉన్నాడు చూడండి, వాడండి భగవంతుడు. సూపర్ అండి వాడు, సూపర్ క్రియేటర్ వాడు. వాడిని గనక డ్రైవ్ చేస్తున్నాడు అన్న భావనతో గనక మనం వాడిని పట్టి వాడు ఎట్లా డ్రైవ్ చేస్తే మనం గనక అట్లా వెళ్ళిపోయామంటే, ఆ భగవంతుణ్ణి ఆధారంగా చేసుకుని గనక మనం వెళ్ళితే గనక మన గమ్యమంతా సుఖమేనండి. అలా కాకుండా టైర్లు నాయి, కారు నాది, దేహం నాది, నా ఆలోచన నాది, ఆ అవి నావి, ఇవి నావి, అన్నీ నాయే, నా ఇష్టం వచ్చినట్టు తిప్పుతాను, ఈ కా ఆలోచనలని, మనసుని, బుద్ధిని ప్రపంచం మీదకి పడేస్తానంతే, నాకు ఓపిక ఉంది, దమ్ముంది, ధైర్యం ఉంది, నేను ఏదైనా అనుభవిస్తాను అని అంటే ముళ్ళ కంచెల్లోకి వెళ్ళిపోయిన టైర్లు పంచర్ అయిపోయి అక్కడే ఇరుక్కుపోయి తిండి లేక నిద్ర లేక కష్టాలు నష్టాలు అన్నీ అనుభవించాల్సిందేనండి. అది జీవితం అనేది. ఈ నాలుగు టైర్లని మంచి దారిలో పెట్టుకుంటూ స్టీరింగ్ దగ్గర భగవంతుణ్ణి కూర్చోపెట్టి, అంటే మన బుద్ధిలో భగవంతుణ్ణి కూర్చోపెట్టి మనసును ఆదేశిస్తూ ఈ నాలుగు ఈ జీవితం అనే కాళ్లతోటి, బుద్ధి అనే మనస్సు, బుద్ధితోటి మనస్సుతోటి మనం ఎలాగైతే నడుస్తూ ఉంటామో భగవంతుణ్ణి ఆధారంగా చేసుకొని మన జీవితం సూపర్ అండి. అసలుకి ఎటువంటి కష్టం వచ్చినా సరే ఆ ఏముందే అనేస్తామండి. హరి ఓం.